అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సంతోషం. ముఖ్యంగా జగన్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో లంచాల విషయం ఇప్పుడు బయటకు రావడం చాలా చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో అదానీపై అమెరికాలో నమోదైన కేసులో జగన్ పేరు ఇన్వాల్వ్ చేశారు. మరి జగన్ అక్కడ విచారణ ఎదుర్కొనే అవకాశం ఉందా? పేరు మాత్రమే ప్రస్తావించడం జరిగిందా? ఒక క్లారిటీ కావాలి.
ఏదైతే ఈ యొక్క అమెరికా కోర్టు రికార్డుల వరకు వెళ్ళిన విషయంలో తాజాగా చూసుకున్నట్లయితే కనుక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరుని ప్రస్తావించడం జరిగిందంటే పేరుని ప్రస్తావించారు కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా వివరణ అడిగే అవకాశాలు కూడా కనబడతా ఉంటాయి. అంటే ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఒప్పందాల ప్రకారం ఈ యొక్క కోర్టు నేరారోపణలు ప్రస్తావించినటువంటి ముఖ్యంగా దీనిలో అసలు అప్పుడు జెన్కోలో ఎవరెవరు కీలకమైనటువంటి అధికారులుగా ఉన్నారు, అదేవిధంగా ఈ యొక్క ఒప్పందాల్లో ఎంఓయూ ఎవరెవరి మధ్య జరిగింది, అదేవిధంగా ఎవరు మధ్యలో హామీగా ఉన్నారు అన్న కోణంలో అయితే కనుక పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇది ఒక ఒడిశా విద్యుత్ సరఫరా కంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సరఫరా ఒప్పందానికి సంబంధించినటువంటి లంచం చాలా ఎక్కువ మొత్తం అని కూడా తెలపడం జరిగింది. దీంట్లో ఒడిశాలో ఒడిశాలో కూడా అధికారులు లంచం తీసుకున్నారు అన్న కోణంలో అయితే కనుక ఆలోచిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయంటే దీని ఇది లంచం అనేది ఆంధ్రప్రదేశ్ లోనే ప్రభుత్వ అధికారులే కాదు, ఒడిశా ఒడిశా ప్రభుత్వ అధికారులు సైతం కూడా లంచాలు తీసుకున్న విషయాలు అనేది కూడా ఇప్పుడు మనకి తేటతెల్లమవుతున్నటువంటి పరిస్థితులు. అయితే ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాలతోటి ఇటు adani group ఒప్పందాలు చేపట్టింది ఈ యొక్క విద్యుత్ కొనుగోలు విషయాల్లో పూర్తి స్థాయిలో అయితే కనుక అన్ని క్షుణ్ణంగా పరిశీలించే అవకాశాలు కూడా కనబడతాయని కూడా తెలుస్తా ఉంది. అయితే ఏవేవి రాష్ట్రాలతో ఇటు ఎంఓయూ ఒప్పందాలు కుదుర్చుకున్నారు, అదేవిధంగా ఎక్కడ ఎంతమంది ప్రభుత్వ అధికారులు ఏ విధంగా లంచానికి పాల్పడ్డారు, వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ఆలోచించిన తర్వాత, ఎందుకంటే ఈ ఒప్పందాలు అనేది కూడా ఒక సీఎం ఆధీనంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ సీఎం గత ఒప్పందాల్లో భాగంగా సీఎం గా అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సైతం కూడా దాని వివరణ కోరే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అమెరికా కోర్టుకి సంబంధించి తాజాగా చూస్తున్నట్లయితే కనుక అమెరికా కోర్టు రికార్డుల్లో కూడా ఇటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించినటువంటి నేపథ్యంలోనే ఇటు ఆయన నుంచి కూడా వివరణ తెలిసి కోరే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే కనుక ఈ యొక్క federal court, Brooklyn federal court చేసినటువంటి అభియోగాల్లో ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలియాలి అంటే కనుక ప్రతి ఒక్కరి నుంచి కూడా ఈ యొక్క వివరణ అనేది కూడా రాబట్టే ప్రయత్నాలు అయితే చేస్తారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ ఏదైతే ఇటు అధికారులు కావచ్చు, అదేవిధంగా వారి అధికారులు ఎక్కడెక్కడికి వెళ్ళారు అన్న కోణంలో అన్నింటినీ కూడా, ఎందుకంటే ట్రాన్స్ఫర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అధికారులు ఎక్కడ పనిచేస్తున్నారు వీటన్నిటిపై కూడా క్షుణ్ణంగా అయితే కనుక ఆ అమెరికా కోర్టు అయితే కనుక మొత్తం అన్ని ఆరాలు వివరాలు అన్ని కూడా చూసే అవకాశాలు కూడా కనబడతాయి.
సంతోష్, గతంలో కూడా జగన్పై అనేక అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈడీ, సిబిఐ విచారణ కూడా ఎదుర్కొన్నారు. తర్వాత నలభై మూడు వేల కోట్లు ఆస్తులను అయితే అటాచ్ చేయడం కూడా జరిగింది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు విద్యుత్ కొనుగోలు విషయంలో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? ఈ విచారణ దిశగా ఏమన్నా ఆదేశాలు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఇటు ఈడీ కేసులతో పాటు పలు కేసులు నమోదవడంతో పాటు ఆస్తుల అటాచ్మెంట్ అనేది కూడా జరగడం జరిగింది. అదేవిధంగా క్విడ్ ప్రోకోకి ఏ విధంగా పాల్పడ్డారు, ఇవన్నీ అంశాలన్నీ కూడా ఇటు గతంలో నమోదైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే ఇప్పుడు ఇక తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వ అధికారులు లంచాల విషయం అంటే ఎప్పుడు గతంలో కూడా ప్రతిపక్షం ఎప్పుడు చెప్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో కూడా ఈ యొక్క అవినీతికి తావు ఉండేటువంటి ప్రభుత్వం వైసీపీ పాలన అంటూ కూడా ప్రతిపక్షం చేస్తున్నటువంటి పరిస్థితులు. అయితే ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం టీడీపీ ఇటు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీరు సైతం కూడా ఈ యొక్క అమెరికా కోర్టుకు సహకరించే పనులైతే ఉండ ఉంటారని కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ అవినీతి రహిత పాలన అనేది చేస్తామన్నటువంటి వైసీపీ ప్రభుత్వం గతంలో ఇప్పుడు ఇంత అవినీతిగా పాల్పడినటువంటి విషయాన్ని ఇప్పుడు వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా అయితే కనుక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే adani ఎంతవరకు కూడా పెట్టుబడులు పెడతామని ఏపీ రాష్ట్రానికి వచ్చినప్పటికీ కూడా పెద్ద ఎత్తున అయితే కనుక ఇటు ఆ పెట్టుబడులు పెట్టకపోగా అదేవిధంగా ఉద్యోగ కల్పన అనేది కూడా చేయకపోవడం వీటన్నిటినీ కూడా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారిందనే తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిపై నమోదైనటువంటి ఆ గతంలో కేసులు కావచ్చు, అదేవిధంగా అవినీతి ఆరోపణలు కావచ్చు, ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే కనుక సీఎం అయిన అనంతరం కూడా అంటే గతంలో ఒక ఎంపీగా పనిచేసినప్పుడు ఈ కొన్ని ఆస్తులు కూడబెట్టుకోవడం, చాలా బిజినెస్ అంటే అవకతవకలు జరిగాయి అన్న కోణంలో క్రిప్టోకి పాల్పడినటువంటి కోణాలు, ఆస్తులు ఈడీ అటాచ్ చేసినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ యొక్క కోర్టులో ప్రస్తావించే అవకాశాలు కూడా కనబడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఏ విధంగా స్పందించబోతా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డిపై ఇంకా ఏ విధంగా ఇటు కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళబోతా ఉంది. ఒక మరోవైపు చూసుకున్నట్లయితే కనుక కేంద్రంలో సైతం ఇటు నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి adani ఇప్పుడు కాపాడతాడా అంటే కనుక ఏ విధంగా ముందుకెళ్ళబోతాడు అనే కోణంలో కూడా ఇటు ఇండియా మొత్తం కూడా ఇప్పుడు ఈ యొక్క కేసు అయితే కనుక చూస్తున్నటువంటి పరిస్థితులు గతంలో ఎన్నడూ లేని విధంగా అమెరికా కోర్టు సైతం కూడా ఈ యొక్క లంచాన్ని ప్రస్తావించినటువంటి పరిస్థితి, ఈ యొక్క సంస్థ అనేది కూడా ఆస్ట్రేలియాలో కూడా ఇతర దేశాల్లో కూడా విస్తరించినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ యొక్క అమెరికాకి వెళ్ళినటువంటి కోర్టు ప్రస్థానంలో కీలకంగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి పేరు రావడం మారిందని తెలుస్తా. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే adani group పలు రాష్ట్రాల్లో ఒప్పందం కుదిరినప్పుడు జరుగుతున్నప్పటికీ ఈ యొక్క లంచాల విషయం వెలుగులోకి రాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏడు వేల మెగావాట్ల విద్యుత్ సరఫరా కొనుగోలు విషయంలోనే ఒక లంచాల విషయం బయటకు రావడంతో అతిపెద్ద అవినీతి రాష్ట్రంగా మారినటువంటి పరిస్థితి నెలకొందంటూ కూడా ఇప్పుడు అమెరికా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఒరిస్సా సైతం కూడా లంచాలు తీసుకున్నప్పటికీ కూడా ఒరిస్సా కంటే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో యొక్క లంచాలు తీసుకున్నారని కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్ తో పాటు ఒడిశా స్టేట్ లో ఉన్నటువంటి పోలీసు అధికారుల దగ్గర నుంచి కొంత లంచాలు తీసుకున్నటువంటి విషయాన్ని అయితే ఇంకా వెల్లడించినటువంటి పరిస్థితి.